బగారన్నానికి పెట్టింది పేరు మన తెలంగాణ. ఇంకా అందులో మా అమ్మ వండుతుంది, సూపర్ టేస్ట్ వండుతుంది. ఇంతకుముందు చాలా మంది తెలంగాణ స్పెషల్ బగారా అంటే ఒకసారి చెప్పండి ఎట్లా వండుతారని అడిగారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో. ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్, కరివేపాకు, బిర్యానీ ఆకు, కొంచెం గరం మసాలా ఇవన్నీ కొంచెం దూరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, ఇంకా గరం మసాలా, ఇంకా ఇవన్నీ అడగంటకుండా ఉండడం కోసం కొంచెం టేస్ట్ ఉప్పు వేసుకోవాలి. మేము తీసుకుంది పాత బియ్యం కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పోస్తున్నాము.
దానికి ఒకటిన్నర కొన్ని ఎక్కువ పోసినా ఏం కాదు.
ఈ ఎసరు మంచిగా మసిలిన తర్వాత హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బియ్యం వేసుకొని కలుపుకోవాలి.
ఏంటి?
బగారన్నానికి బాస్మతి రైస్ కంటే మన ఇంట్లో పండించిన పాత బియ్యం ఉంటాయి కదా, అవి టేస్ట్ బాగుంటుంది అండ్ పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. చూసిర్రు కదా రైస్ ఎంత పుల్ల పుల్లలుగా వచ్చిందో. కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా మటన్ కర్రీతో తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి.